హాయ్ అండి. చాలా టేస్ట్ ఉండే చింతకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఈ వీడియో చూసండి ఎలా చేస్తున్నానో. పెద్ద చింతకాయలు అయితే కనుక కంపల్సరీగా లోపల పప్పు తీసుకోవాలి. చిన్న చింతకాయలు అయితే కనుక తీసుకోకపోయినా పర్వాలేదు. ముందుగా అయితే చింతకాయలు కడిగేసుకున్న తర్వాత పైన పొట్టు తీసేసుకున్నాను. తీసేసుకున్నాక ఒక ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకుని నాలుగు బద్ద కింద వేసుకుని ఒక 10 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక కప్పుడు కందిపప్పు, చింతకాయలు పప్పు తీసేసుకున్నవి కూడా వేసుకుని మనము చిటికెడు పసుపు వేసుకుని కొద్ది ఆయిల్ వేసుకుని ఒక 4 విజిల్లు వచ్చేదాకా ఉంచేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాక వేరే కళాయి పెట్టుకోవాలి. ఈ పప్పు విజిల్ అంతా చల్లారిపోయాక అయితే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి రుబ్బేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కళాయి పెట్టుకున్నాక మనకి పప్పులోకి అయితే చింతకాయలోకి అయితే కనుక చాలా టేస్ట్ ఉండాలంటే కనుక మనం కొద్ది నెయ్యి వేసుకోవాలి.
ఇది కాదు, ఇది.
నెయ్యి వేసుకున్నాక అందులో ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుని బాగా వేగిన తర్వాత అయితే తాలింపు పెట్టుకుంటే కనుక మళ్ళీ మళ్ళీ తినాలి. ఒక అప్పడం వేసుకుని తింటే చాలా టేస్ట్.